మా జోగి గోర్ఖాను ఈ రోజున పోలీసులు అరెస్ట్ చేసాం మనందరం చూసాం అయితే కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇక కోర్టు వారి మీద జడ్జి గారి మీద ఆధారపడి ఉంటుందండి అయితే ఈలోపు వైసీపీలో చాలామంది తొట్టారం బ్యాచ్ ఉంటుంది కదా ఈ తొట్టారం బ్యాచ్ ఆల్రెడీ ప్రచారం పెట్టేసింది ఏంటంట కాశీబొగ్గలో జరిగిన తొక్కిసలాటని డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ని అరెస్ట్ చేశారండి కాశీబొగ్గ కేసుని డైవర్ట్ చేయడానికి జోగిని అరెస్ట్ చేశారా లేదా జోగి రమేష్ అరెస్ట్ని ని డైవర్ట్ చేయడం కోసం కాశీ ఘటనని వీళ్ళు ప్రచారం చేస్తున్నారా ఒకసారి మీరు వీడియో చూడండి ఆ కాశీ ఘటనలో ఏం జరిగిందో ఎదు మేం కంట్రోల్ చేస్తాం నిలబడితే పోలీసులకి ఏం చెప్పలేదు అధికారులకి ఏం చెప్పలేదు మేము కంట్రోల్ చేస్తాం నిలబడితే ఒక్కళ్ళు ఇళ్ళ ఎల్లకంటారు అంటే అల్లగెత్తారు నిన్న ఒక్కసారి వచ్చారయ్యా ఏ జనం వచ్చి పడిపోయారు దానికి ఏడు చేస్తూ పోలీసులు ఏడుచేస్తారు నా మాట కూడా వెళ్ళలేదు ఏ వద్దురాడు బుగ్గుట్లా కాశీపూర్ ఘటనలో వాళ్ళు ఎంతమంది వస్తారని తెలియక పోలీసులకు కానీ లేకపోతే అక్కడ అధికారులకు కానీ ఇన్ఫార్మ్ చేయలేదట వాళ్ళు తక్కువ మంది అనుకున్నప్పుడు ఎక్కువ మంది వచ్చేసారు తొక్కిసలాట జరిగింది దీనిలో పోలీసులకి ఏ సంబంధం వాళ్ళు ఏం తప్పు చేశారని చెప్పి ఆ నిర్వాహకులు చెప్తున్నారు ఇక పోలీసులకి సంబంధం లేదని వాళ్ళే చెప్తూ ఉంటే దీంట్లో గవర్నమెంట్కి ఏంటి సంబంధం అక్కడ దురదృష్టకర సంఘటనలు జరుగుతూ ఉంటాయి దాన్ని డైవర్ట్ చేయాల్సిన అవసరం అసలు గవర్నమెంట్కి ఏంటి దాన్ని డైవర్ట్ చేయడానికి గవర్నమెంట్ ట్రై చేయట్లేదండి ఇప్పుడు ఈ గోర్ఖాన్న ఈ కల్తీ లెక్క కేసులో దొరికిపోయాడు కదా ఈయన్ని డైవర్ట్ చేయడానికి దానికి లింక్ పెడుతున్నారు ఇక తెలుగు తెలుగుదేటలో అసలు మామూలుగా ఉండవు కల్తీ లెక్కర్ గురించి ఎప్పుడైతే ఈ కోటం ప్రభుత్వం పలానా చోట కల్తీ చేస్తున్నారు లెక్కర్లు అని చెప్పి తెలుసుకుని అర్జెంట్గా పడుకుని బొక్కలేయండరా ఏ పార్టీ కూడా పర్లేదని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు అక్కడ కల్తీ లెక్కలకు సంబంధించిన గోడౌన్ మీద దాడి చేసి వాళ్ళందరినీ బొక్కలేస్తే ఈ వైసీపీ వాళ్ళు వెంటనే మొదలు పెట్టారు ఇది తెలుగుదేశం వాళ్ళే చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారని ఒకటికి పది పదికి వంద వందకి ప్రచారాలు మొదలు మొదలుపెట్టారండి వీళ్ళెప్పుడూ అదే చేస్తారు నేను స్టార్టింగ్ చెప్తున్నాను నేను ఒక ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను పిల్లల్ని ఎత్తిపోయి ఒక యాభై మంది పిల్లల్ని ఎత్తిపోయే ఆర్గాన్ సమ్ముకుని చంపేసిన ఓ నలుగురు దొంగలనే ఆ గ్రామ ప్రజలందరూ తరుము వెళ్తే వాళ్ళు ఒక ఒక గదిలోకి దూరి తాళం పెట్టుకున్నారండి తాళం పెట్టుకుంటే వాళ్ళని ఎలా బయట తీసి రావాలో తెలియక పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు పెట్రోల్ వేసి తగలబెడొద్దాం కదా అని ఆ తలుపు గది నుంచి పెట్రోల్ వేస్తే ఆ పెట్రోల్ ఆ దొంగల దగ్గర చేరుకుంటుంది చేరుకునే క్రమంలో పాపం మళ్ళీ తల్లిదండ్రులు పోతే పవన్లే ఏదో మనం క్షమిద్దామా ఎందుకంటే ఎవడన్నా ఒకటే కదా పోలీసులకు అప్పగందాం అని కాస్త ఆలోచించిన ఆలోచిస్తూ మాట్లాడుకుంటున్నారట ఈ లోపల అవతల నుంచి ఆ దొంగ కొడుకులు ఆ వస్తున్న పెట్రోల్ మీద తీసి అక్బులు వేసారట ఆ పెట్రోల్ వెనక్కి మండుకుంటూ వచ్చి మొత్తం తల్లిదండ్రులు అందరూ తెచ్చుకోవారట సేమ్ వైసీపీలో అలాంటి క్రిమినల్ గళ్ళు ఉన్నారు తప్పు చేసిన వాళ్ళని మనం శిక్షించబోతే వాళ్ళు అదే తప్పును మన మీదకేసి మనల్ని తగలు రెడ్డి గారు మరో విషయంలో ఏం జరిగింది ఆయన చనిపోయిన వెంటనే అవినాష్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు మరో రెడ్డి గారు వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టేసి చంద్రబాబు నాయుడు గారిని తోస్తారు ఎందుకు ఆ రోజు ఇగో ఈ హత్యకి కారణం మీరారా బాబు అసలు ఇంత ఇంత దారుణం జరిగితే దీన్ని గుండుకోవడం ఎందుకు ఎందుకు మీరు ప్రచారం చేశారు మీ సాక్షి మీడియాలో ఎందుకు చెప్పారు ఎందుకు తీసుకెళ్ళి కబెడదామని ట్రై చేశారు పద నా కొడగల జైలు కంటే అప్పుడే అయిపోయిన కేసు ఎప్పుడైతే అది ఆలోచించారో అప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తిరిగి చంద్రబాబు నాయుడు గారి మీద ఒకటికి పది పదికి వంద ప్రచారాలు నారాసురం రక్త చరిత్ర మళ్ళీ ఆ రెడ్డి గారి మటర్ కోసం మాట్లాడకుండా గ్యాగ్ ఆర్డర్ తెచ్చారు అంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరో ఆ మర్డర్ గురించి మాట్లాడకూడదు కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ఆ మటర్ని టీడీ టీడీపీ మీద ఏతారు చంద్రబాబు నాయుడు గారి మీద ఏతారు బాబా అసలు వాళ్ళు తెలుగుదట్లు మామూలుగా ఉండవండి కల్తీ లెక్కల విషయంలో కూడా దొరికిన వెంటనే మొదలుపెట్టారు వందల వేల మంది ఆ పేటిఎం కార్యకర్తలు వచ్చేసి కల్తీ లెక్కరంటే ఇక టీడీపీఏ టీడీపీఏ చేసింది చంద్రబాబు నాయుడు గారే దగ్గరుండి కాయత్తున్నారన్నారు ఇప్పుడు ఏమైంది అద్దెపల్లి జనార్దన్ రెడ్డి అన్న జనార్దన్ రావు అన్న అతన్ని అరెస్ట్ చేశారు ఈ కల్తీ లెక్కర కేసులో ఇతనే ముఖ్యమైన ఈ జోగి రమేష్ ఆల్రెడీ ఇబ్రాహీంపట్నంలో కొంచెం యాక్షన్ కూడా చేశాడు నాకు అప్పుడే డౌట్ వచ్చింది వీళ్ళకి మ్యాటర్ వీక్గా ఉన్నాడు పబ్లిసిటీ పీక్స్లో ఉంటాడు వీళ్ళంత ఓవరాక్షన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా వేళ అయి ఉంటారు అనుకున్నాను నేను అద్దెపల్లి జనార్దన్ రావుని అరెస్ట్ చేసి ఎడ్రబాబు కథ ఏంటంటే మొత్తం జోగి రమేష్ అండి మేము రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మేము మా కో ఇది వైసీపీ గవర్నమెంట్లో చాలా హ్యాపీగా చేసుకున్నాం ఈ వ్యాపారాన్ని మళ్ళీ కూటం ప్రభుత్వం వచ్చింది కదా నా ఆపేశం ఎందుకు వచ్చింది దొరికిపోతామేమో అని అప్పుడు జోగి వచ్చే బే చేయం రాబాబు మీ వెనకాలే ఉన్నాను నేను చూసుకుంటా ఒక దొరికిపోతే కూటమి మీద నెట్టేద్దాం నేను చూసుకుంటానని చెప్పి అతను మాట్లాడాడండి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను నాకు మూడు కోట్లు ఇస్తాను అన్నాడు నన్ను ఎక్కడ ఏదైతే సౌత్ ఆఫ్రికాలో కూడా వ్యాపారం చేసుకోమన్నాడు మా మధ్య నీకు ట్రాన్సాక్షన్ జరిగి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇదిగో ఈ సిసి పొడి మొత్తం ఆధారాలు అని చెప్పేశారు ఆధారాలను పట్టుకుని వేళ చిట్టోలు పట్టుకెళ్ళి మా గోర్కార్ని బొక్కలు అయితే ఏ అడ్ర అవరక్షణ మళ్ళీ అలా బుద్ధి జ్ఞానం ఉందా మీకు అతను ఏమన్నా రామకృష్ణ పరమహంస లేదా మహాత్మా గాంధీయా జోగి రమేష్ అంటే ఎలాంటి క్యారెక్టర్ అవుతుంది ఒకసారి అతని ఎలాంటి చూపిస్తాను రండి జస్ట్ మచ్చు ఈ అనామకులు వీళ్ళు భవిష్యత్తుకు గ్యారంటీ లేదు ఈ అనామకులు ఈ సచ్చు సన్నాసులు మీ భవిష్యత్తుకే గ్యారంటీ లేదు ఇదే ఓ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటలుగా అంటే అతని వ్యక్తిత్వం ఎలాంటిదో చూపిస్తున్నాను ఇంకొకడు పిచ్చి కుక్క పిచ్చి కుక్క ఎవడా పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క ఏమయ్యా పవన్ కళ్యాణ్ పెళ్ళాలని మార్చడం కాదు నువ్వు పెళ్ళాలని మార్చడం కాదు ఎన్ని పార్టీలను మార్చావురా బాబు నువ్వు ఎన్ని పార్టీలు మార్చావు పెళ్ళాలను మారుస్తావు పార్టీలు మారుస్తావు మార్చడం అనేది అనేది ఈ పవన్ ఎంత ఎథవ ఉన్నారు ఎదవ ఎవడన్నా ఉన్నాడంటే ఈ వైసీపీ వైసీపీ పార్టీలో టాప్ టెన్లో ఖచ్చితంగా ఉంటాడు అంత దారుణమైన మాటలు మాట్లాడేవాడు మామూలు నేను అంది ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చాలా గట్టిగా మాట్లాడేవాడిని రోజు అతను వాళ్ళ దగ్గర అధికారం లేదు నేను ఎవరిని ఏమీ అంటలేదు ఎవరిని పర్సనల్గా నేను ఆ హేళన చేయట్లేదు వాళ్ళని సెటర్ లేట్లేదు ఏమి చేయట్లేదు ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడతా ఉంటారు కానీ ఏంటండి నీ మాటలేంటి ఏంటి అతని వ్యక్తిత్వం ఏంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు తెల్వాల్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉంటే చెప్తా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం శుభ పరిణామాన్ని ఇన్ని వందల కోట్లు వేల కోట్లు చూసుకున్న చంద్రబాబు నాయుడు ఈ రోజుకి పాపం పడింది తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు ఓన్ ఎక్కబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడి నిజస్వరూపం అతని అవినీతి మొత్తం కూడా ఈ రోజున బయటకు వచ్చిన పరిస్థితులు మనం చూసాం అరెస్ట్ చేయడం కోర్టులో పెట్టడం ఈ రోజున పద్నాలుగు రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక్క ఆధారం లేదు ఒక్క ఒక్క వాంగ్మూలం లేదు ఆ కేసులో ఉన్న వాళ్ళు ఎవరైనా మేము చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చామని చెప్పింది ఒక్కటే అయినా కూడా ఆయన అరెస్ట్ అవ్వడం ఆయన బొక్కలోకి వెళ్ళి కూడా ఇచ్చేయడం అని ఎలాంటి మాటలు మాట్లాడేటోటి తప్పు చేయని వాళ్ళని తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేయడం కరెక్ట్ తప్పు చేశాడని చెప్పా జనార్దన్ రావును అతను అతని దగ్గర ఉన్న ఆధారాలు చూపించాక ఇతను అరెస్ట్ చేయడం తప్ప అదే రాజకీయ కక్ష ఇంకా ఇప్పుడు వాళ్ళ భార్య గారు వచ్చారు ఆవిడ వీడియో నేను చూపించదలుచుకోలేదు మహిళ భర్తను అరెస్ట్ చేసినప్పుడు ఆవిడకి ఆ బాధ ఉంటుంది అయితే ఆవిడ మాట్లాడే మాటలు ఏంటండి చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళాడు కాబట్టి ఆయన మీద అప్పటి నుంచి పగ పెంచుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు మేము బీసీ నాయకులం కాబట్టి మేము ప్రమాణాలు చేస్తాం మేము ఇంకోటి చేస్తామని ఆవిడ బాధలేదు ఆవిడ చెప్పుంది అనుకుందాం ఏంటమ్మా బీసీ నాయకుడు బీసీల కోసం ఏం చేశాడు ఈ జోగి రమేష్ అనే వ్యక్తి బీసీల కోసం ఏం చేశాడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇతను ఇతను చేసిన పని చూపిస్తాను రండి చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద గట్రా అడగడానికి వెళ్ళేటట్టు ఇతను ఇప్పుడు వేళ వాళ్ళ భార్య గారు మా వదినమ్మ అంటుంది ఏంటండి చంద్రబాబు నాయుడు గారు ఇలా జరిగింది ఏంటంటే అని అడగటానికి వెళ్ళారు నా భర్త అంటుంది అడగటానికి ఇన్ని కార్లు వేసుకుని వందల మంది జనాలను తీసుకుని వైఎస్ఆర్సీపీ జెండాలు పట్టుకుని బూతులు తిడుతూ ఇంటి మీదకి వెళ్తారా అండి అది అడగటానికా ఇంతగా గొడవ ఏంటో తెలుసా మీరు ఒకవేళ మర్చిపోతే అయ్యన్న బాతుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన ఎలాగో కొంచెం ఆయన కోపం వస్తే కోపం ఆడతారు కాబట్టి దురుసుగా రెండు మూడు వదిలేడు పరుష పదజాలం వదిలితే అది ఎవరెవరికి సమస్య అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారు అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి ఒకవేళ ఏంటి ఇలాగా ఇలాగా మాట్లాడారు ఏంటంటే అని అడగటానికో నిరసన తెలియజేయడానికో వెళ్ళారంటే అర్థం ఉంది ఈడేం చేసేటండి ఈ అసలు ఈ జోగి గోర్ఖా అందులో అందులో సంబంధం వెళ్ళేది అప్పటికి ఒక మినిస్టర్ కాదు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాదు మరో పదవి కాదు ఏం కాదు జస్ట్ ఒక ఎమ్మెల్యే అతను ఏం చేయాలి ఇడు ఓ ప్రశ్న పెట్టొచ్చు ఆయన మాటలు ఖండించవచ్చు లేదా ఆయన మాట్లాడినట్టు వీడు మాట్లాడొచ్చు ఎందుకంటే ఈ నోరు చాలా దరిద్రమైన నోరు కానీ ఆ రోజు ఇటు ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడం కోసం వంద కార్లు వేసుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడు ఎందుకట చంద్రబాబు నాయుడు గారట ఆయన అయ్యన్న బాద్ర గారితో చెప్పి క్షమాపణ చెప్పించమని అడగడానికి వెళ్ళేట అంటే అసలు ఏమైనా లింక్ ఉందా ఇది ఏమన్నా ఇది సమంజసంగా ఉందా అసలు ఈ చెప్పే వాదన అలా వెళ్ళి మాట్లాడాలనుకున్నవాడు ఎలా వెళ్తాడో గొడవకి వెళ్ళేవాడు ఎలాగెళ్తాడు మాట్లాడాలనుకున్నవాడు ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తాడు గొడవకి వెళ్ళినాడు ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తాడు చూడండి తప్పు చేశా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎవరైనా తిట్టాడా లేకపోతే ఎవరినన్నా కొట్టించాడా లేదా ఎక్కడన్నా ఏ పార్టీ ఆఫీస్ మీద దాడి చేపించాడా ఏం చేశాడు ఆయన ఆయన ఏమీ చేయలేదు ఆయనకి ఏమీ తెలియదు అలాంటి ఒక గొడవ సంబంధం గొడవని తీసుకొచ్చి పిరికిబంధన తాకుంటావా అనే నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన ఒక గొప్ప నాయకుడిని దేశమే గర్వించే ఒక నాయకుడి ఇంటి మీదకి వెళ్ళి ఏంటి లేఖ మాటలేంటి ఏంటి ఇతనా ఇతను బీసీ నాయకుడా లేకపోతే అసలు ఈ నాయకుడు అని చెప్పుకోవడానికి సరిపోతాడు ఇతను నీ అమ్మాయి ఏంట్రా నా కొడకాన్ని మొదలెట్టడు అది ఆడి బతుకు అది ఆడి భాష అది ఆడి జీవితం బండభూతులు కూడా తిడుతున్నాడు ఏంట్రా నీ అమ్మని అని మొదలెట్టాడు ఆ నాయకుడు ఇప్పుడు బీసీ నాయకుడు అని మొత్తం ఈ ఇప్పుడు ఈడు చేసే చండలు అంతా బీసీలు అందరికీ ఓ బీసీ నాయకుడిని ఇలా చేస్తారా అని ఇలాంటి వాడిని చెప్పడం ద్వారా బీసీలందరికీ చక్కపేరు కదండీ అది ఉదాహరణ చెప్పిన ఎవడో ఒకటి పిక్ పాకెట్ కొట్టాడు పిక్ పాకెట్ కొడితే అని పట్టుకున్నారు మహిళలు అందరూ లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు అందరూ పట్టుకున్నారు పట్టుకుని అడిగి చేసి పోలీసులు కాపు చెప్తే అడికి ఏదో కులం ఎలాగ ఉంటుంది ఆ కులం వాళ్ళు వచ్చి మా కులం వాళ్ళని ఇలాగ అంటారా మీరు అన్నారనుకో అక్కడ కులం మీద ప్రేమ చూపించినట్ట లేకపోతే మా కులం వాళ్ళందరూ పిక్ప కొట్టమని చెప్ చెప్పుకున్నట్టండి ఇవేళ అనిల్ యాదవ్ నోడు ఏదో మాట్లాడేట మా బీసీ మా బీసీ ఏంటండి ఇందులో కులం ఏంటి అతను క్యారెక్టర్ రీచా పరమనీచుడు ఇప్పుడు ఈ కల్తీ లెక్కల విషయంలో ఒకటే గవర్నమెంట్ బ్యాడ్ చేయాలని రెండోది ప్రజా ఆరోగ్యాన్ని దెబ్బతీయాలని ఇప్పుడు గవర్నమెంట్ కోటం ప్రభుత్వం వచ్చే అంతా కూడా జెన్యున్ బ్రాండ్స్ ఇస్తున్నారు దాంట్లో ఈ కల్తీ లెక్కర్ పెట్టి ఒకవేళ ఎవరైనా ఎక్కడైనా చచ్చిపోతే అది కోటం ప్రభుత్వం మీద వేసేయాలని అంటే హత్య ప్రయత్నం కోటం ప్రభుత్వాన్ని బదనామ చేయాలని తప్పుడు సాక్ష్యాలు పుట్టించాలనే ఆ ప్రయత్నం ఇవన్నీ కుట్ర కాదా క్రిమినల్ కాన్స్పిరసీ కాదా అద్దెపల్ జనార్దన్ రావు అన్న వ్యక్తితో అతనికి ఇతనికి ఏంటి సంబంధం ఏంటి దీనివల్ల చంద్రబాబు నాయుడు గారి మీద కేసేయాలని లోకేష్ గారు ఇది అంతా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇది అంతా చేస్తున్నారు అని ఈ వీళ్ళందరూ ప్రచారం తీవ్రతారం చేసినప్పుడే డౌట్ వచ్చింది ఖచ్చితంగా అది ఏళ్ళ చేసి ఉంటారు అందుకే ఇంతెలా భుజాలు తడివేసుకుంటున్నారని అందరాలతో పెట్టారు ఇప్పుడు అంటున్నాడట మా జోగి కోర్కన్న నేను కనకదుర్గమ్మ టెంపుల్లో నేను ప్రమాణం చేశానని అదే ప్రమాణం చేసి కోర్టులో కూడా చెప్పు భగవద్గీతలో ప్రమాణం చేతారు కదా ప్రమాణం చేయించి నువ్వు చెప్పు నీ మాటన వాళ్ళ జడ్జిగా నెంబర్ అనుకో నిన్ను నిర్దోషిగా కేసు కొట్టి చూస్తాను ఏంటి చేసి ఆ గొప్పలు అన్నీ చేసేసి మళ్ళీ కుటుంబాన్ని అట్టు పెట్టుకోడు మళ్ళీ దేవుళ్ళు నట్టు పెట్టుకోడు అది ఇతని వ్యవహారం అదండి ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఇది బీసీ అని కులం కోణం ఇప్పుడు పేరుని నాని అతనేదో గోడౌన్లో నాలుగు కోట్ల రూపాయల పేదల రేషన్ బియ్యం తోపేసాడు ఆ మాట ఒకవేళ గవర్నమెంట్ అడిగిందండి ఆ కాపు నాయకుడి మీద ఇచ్చేస్తారా అంటే కాపుల మీద కూటం ప్రభుత్వం ఎలా చేస్తుంది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారు కాపుల మీద కోపమనేమో మళ్ళీ అలా ప్రచారం చేస్తారు ఇలాంటి వాడు తప్పు చేసిన నిండి పట్టుకుంటా బీసీల మీద దారుణాలు చేసేస్తుంది కూటం ప్రభుత్వం బీసీలు పట్టలేదు ఓ అమ్మ అమ్మాయి ఏట్రా కొల రాజకీయం ఆల్రెడీ గతంలో దెబ్బతిని ఉన్నారు కదా మీరు గత నాలుగు సంవత్సరాలు ఇలాంటివి ఎన్నో చేశారు కదా అయినా కానీ మిమ్మల్ని పదకొండులో కూర్చోబెట్టారు కదా ప్రజలు మళ్ళీ అదే స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు రా బాబు ఇంకా ఇంకా కింద పోతారా ఉండి మీరు నాశనం అయిపోతుందంటే ఎవడు మాత్రం వద్దు అంటాడు పైగా అది రాష్ట్రానికి కూడా మంచిదే అయ్యా అదే అండి పరిస్థితి టాపిక్ డైవర్ట్ చేయడానికి చేశారు ఇది అంటున్నారు టాపిక్ అసలు కాశీపొక్క సంఘటనకి అక్కడ ఉన్న సంబంధం లేదని ఆ నిర్వాహకులు చెప్తున్నారు ఒకవేళ వాళ్ళు ఏమన్నా వచ్చి ఏమన్నా మేము పోలీసులని రమ్మన్నాం పోలీసులు వచ్చారు కానీ సరే సెక్యూరిటీ ఇవ్వలేదు లేకపోతే తక్కువ మందే వచ్చారు లేకపోతే మార్కెట్లు పట్టలేదు మరొకటి చేయలేదు మరోటి చేయలేదు మేము ఒక పాతిక వేల మంది వస్తారని చెప్పినా పోలీసులు పట్టించుకోలేదు అంటే అప్పుడు అది పోలీసులు తప్పుగా లేకపోతే ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదు అన్నట్టు ఒకవేళ ఏమైనా విమర్శించే అవకాశంలో ఉంటుంది వాళ్ళకే తెలియదు అంటే అంతమంది వస్తారని మేము ఎవరికి ఇన్ఫామ్ చేయలేదండి మేము ఎవరికి చెప్పే చెప్పలేదు సడన్గా రెండు వేల మంది అనుకుంటే పాతి వేల మంది వస్తారు మేము కన్ను కన్ను తెరిచి ఏదో కన్నుము తెరిచేలోపు జరిగిపోయింది దీంట్లో పోలీసులకి ఏం సంబంధం అండి అని వాళ్ళు చెప్తున్నారు క్లియర్గా టాపిక్ డైవర్ అది సంఘటన వెంటనే నారా లోకేష్ గారు అక్కడికి వెళ్ళారు క్షతగాత్రులను పరామర్శించారు ఇక్కడ ఏ ఎవరికి ఏ ప్రాణానికి ఏ హాని జరిగినా ఇంత తక్షణం స్పందిస్తాను గవర్నమెంట్ మీద ఇలాంటి తప్పుడు ప్రచారం చేసే తప్పుడు ఏదో ఏమన్నా అది వాడుతుంటే రాజమాజయను భయం చేస్తున్నాడు లేదా పదవి కోసం ఇచ్చేస్తున్నాడు అది చేస్తున్నాడు అని మళ్ళీ నా మీద విపరీతమైన దాడి దాడి అన్నీ ఎప్పుడో చూశాను నేను నీ గవర్నమెంట్లోనే చూశాను ఈ ఇలాంటి అవమానాలు తిట్లు హేళనలే కాదు కేసులు కోర్టులు జైలు కూడా చూశాను అప్పుడే ఆగినోడ్ని ఇప్పుడు ఒకవేళ మీరు తప్పు చేస్తుంటే మీకు భయపడి ఆగిపోతామా అదేంటి పరిస్థితి ఉంటాను మరి జయ భయం జయబారాజయ మహాసాని జయ తెలుదేశ్ జయ చంద్రబాబు జై జయకృష్ణ